బ్రతుకు పోరాటంలో అందరం పరీక్షలు ఎదుర్కొంటానే ఉన్నాం. ఆ పరీక్షలు రకరకాలు. కొంతమందికి శరీర సంబంధమైనటువంటి శ్రమలు, కొంతమందికి వ్యసనాల శోధనలు, ఆకర్షణల శోధనలు, కొంతమందికి సేవలో కష్టాలు, కొంతమందికి విశ్వాస పరీక్షలు, కొంతమందికి నిందలు, అవమానాలు, లేమి, దరిద్రత, వ్యాధి, రుణం, అప్పు, రకరకాల కోణాల్లో రకరకాల రూపాల్లో విశ్వాస పరీక్షలు ఎదుర్కొంటున్నాం. శోధనల జడివానలో తడుస్తానే ఉన్నాం. అయితే ఇవన్నీ ఎందుకు? పగబట్టా? ప్రతీకారం కోసమా? లేకపోతే మనకు ఉన్నత స్థితిలో ఉండాలనే ఆకాంక్షతోనా? ఉన్నత స్థితి మనకు ఉండాలి అనే ఆకాంక్షతోనా? ఏం ఉద్దేశించి దేవుడు మన జీవితాల్లోకి ఇవన్నీ అనుమతిస్తున్నాడు అంటే ఇది కారణం. సంగతి మరుగు చేయుట దేవునికి ఘనత, సంగతిని శోధించి తెలుసుకునుట రాజులకు ఘనత. అంటే మనందరిని ఏమని పిలిచాడో తెలుసా? రాజవంశములో యాజకత్వము. మనందరం రాజులమట. మనందరం రాజులైన యాజక సమూహం. ఏర్పరచబడిన వంశమును రాజులైన యాజకులుగా చేసితివి. మనందరినీ రెండు హోదాల్లో చూస్తున్నాడు దేవుడు. ఒకటి రాజులుగా చూస్తున్నాడు, రెండవది యాజకులుగా చూస్తున్నాడు. ఇక ఆడవాళ్ళు మగవాళ్ళు అనేది క్రీస్తునందు ఈక్వల్. క్రీస్తునందు స్త్రీ అనియు పురుషుడనియు యూదుడనియు సిధేనుడనియు గ్రీసు దేశస్థుడనియు భేదము లేదన్నాడు. కాబట్టి మనందరినీ కుమారుల లెక్కలో చేర్చాడు. అంతే, మీరు కూడా జెంట్స్ లెక్కలోకి వచ్చేస్తారు తెలుసా? కుమారులు అంటే మీరు కూడా వస్తారు. మేము కుమార్తెలము అవుతాం, కానీ కుమారులు ఎలా అవుతామంటే మరి మేము కుమార్తెలం గాటల్లా. వధువు సంఘం అంటే స్త్రీ, వధువు సంఘంలో పురుషులు లేరా? మరి పురుషులందరూ కూడా ఏ లెక్కలోకి వచ్చారు? అక్కడ క్రీస్తు శరీరం దగ్గరకు వచ్చేటప్పటికి స్త్రీ లెక్కలోకే వచ్చారు. కాబట్టి ఇక్కడ పురుషులు వధువు సంఘం దగ్గరకు వచ్చేటప్పటికి స్త్రీలుగా అభివర్ణించబడ్డట్టే, క్రీస్తునందు ఐక్యత విషయానికి వచ్చేటప్పటికి స్త్రీలు కూడా పురుషులుగా అంటే కుమారులుగా పరిగణించబడతారు. స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి మనందరం ఆయన కుమారులం, ఆయన పిల్లలం. కాబట్టి మనందరికీ రాజులు అనే టైటిల్ ఇచ్చాడు. మనందరిని ఎట్ట చూస్తున్నాడు ఆయన? రాజులుగా చూస్తున్నాడు. మరి రాజుల లక్షణం ఏంది? మరుగు చేయటం దేవుని పని అయితే దాన్ని వెతికి సాధించుకోవటం మన పని.
సమీపాన ఉన్నట్టే ఉంటాడు, అందుకోమంటాడు. సమీపాన ఉన్నట్టే ఉంటాడు, అందుకోమంటాడు. చిక్కడు. ఇదిగిదిగో ఉన్నాయి చూడు అంటాడు, అందనివ్వడు. ఇదిగో ఉన్నాయి కానీ ఎక్కడున్నాయో నువ్వే కనుక్కో అంటాడు. ఇది ఎలాంటిదంటే, మంచి ఇష్టమైన పదార్థాన్ని అమ్మ తీసుకొచ్చి ఇంట్లో ఎక్కడో దాచిపెట్టి, నీకు ఇష్టమైంది తెచ్చాను, అది ఎక్కడుందో కనుక్కుంటే గ్రేటే. తెచ్చింది, దాచి ఉంచింది, కానీ మరుగు చేసింది. ఇక కొడుకు కూతురు ఏం చేస్తారు? ఇక ఇల్లు మొత్తం సోదా చేయటం మొదలు పెడతారు. అవునా? అమ్మ దాచే ప్రదేశాలు ఏమున్నాయి అనేది ముందుగా ఫస్ట్ ప్రశాంతంగా కూర్చొని తెలివిగలడు ఒకడు నాలంటోడు ఏం చేస్తాడంటే అట్లాంటి పని చేస్తాడనమాట.